కూటమికి ప్రజలు పట్టం కట్టిన తీరు అద్భుతం అన్నారు కొలుసు పార్థసారథి. ఇక వైసీపీ అరాచక పాలనకు ప్రజలు బుద్ధి చెప్పారని అన్నారు. పాత కొత్త కలయికతో మంత్రివర్గ కూర్పు బాగుందని అన్నారు. ఏపీని అన్ని విధాలా అభివృద్ధి చేసే సత్తా కేవలం చంద్రబాబు నాయుడికే ఉందని అన్నారు పార్థసారథి.
ఈరోజు మంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో మంత్రిగా అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, pawan kalyan గారికి, మరి బీజేపీ నాయకత్వానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ అవకాశం రావటానికి కారణమైన నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నా జనసేన పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా నా బీజేపీ కార్యకర్తల కృషి, మరి అదేవిధంగా నూజివీడు ప్రజల ఆశీర్వాదం, ఎన్నో ఆశలతో మరి నన్ను ఆశీర్వదించడం కారణం వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
సో ఎలా ఉండబోతుంది అంటే సీనియర్లు జూనియర్లు సమతూకంతో మంత్రివర్గం ఉంది. మీలాంటి అనుభవం ఉన్నవారు, కొత్తగా గెలిచిన వారు కూడా ఈసారి మంత్రి పదవులు దక్కింది.
నా అభిప్రాయం, మంత్రివర్గ కూర్పులో చంద్రబాబు నాయుడు గారు అన్ని కోణాల్లో ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. మరి కేంద్రం నుంచి సహకారం కానివ్వండి, మరి ఎక్స్పీరియన్స్ కానివ్వండి, సిన్సియారిటీ కానివ్వండి, కష్టపడి పనిచేసే మనస్తత్వం కానివ్వండి, వీటన్నిటిని చూసి సమపాలల్లో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశారు. ఈ మంత్రివర్గం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ మంత్రివర్గం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటంలో ఎటువంటి చేస్తుందనటంలో ఎటువంటి సందేహం లేదని చెప్పేసి నేను భావిస్తున్నాను. తప్పుకోకుండా ఏదైతే సమస్యలు ఉన్నాయో, పోలవరం కానివ్వండి, ప్రతి నియోజకవర్గంలో ఉన్న అపరిష్కృత సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా పరిష్కారం కాబడతాయని చెప్పేసి నేను భావిస్తున్నాను.